పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి అమ్మ ఏం చేయాలి, వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ లేకపోతే అలాంటివి ప్రిపేర్ చేయాలి. ఈ అమ్మ చూడండి, నడి మంచంలో కూర్చొని మంచిగా వాళ్ళు రాగానే ఫ్రెష్ అవ్వనీయకుండా గేమ్స్ ఆడుతున్నారు వాళ్ళతో. వాళ్ళు ఎప్పుడు దీవెన్ చూడండి, వచ్చి కాళ్ళు కూడా కడుక్కోకుండా ఫ్రెష్ అవ్వకుండా గేమ్ ఆడుతుండు వాళ్ళ అమ్మతో.
ఆగమన గేమ్ ఆడుతామని.
వాళ్ళ అమ్మకి కూడా గింత కూడా అసలుకి భయం లేదు, బుద్ధి లేదు. ఫ్రెష్ అవ్వకుండా నీతో ఆడిపిస్తున్నావు.
అమ్మో, ఏం పెద్ద చెస్ లాగా
ఇట్లా కాదమ్మా,
ఎట్లా 6 6 ఉండాలా బాక్సెస్?
ఈయన.
ఏమంటారు చెస్లో, ఏమంటారు స్టెప్సా, ఏమంటారు దాన్ని, చెక్స్, చెక్ చెక్ పెట్టినట్టు.
అవును అసలు మాకు చెస్ ఉంది కదా.
అవును, మన ఇంట్లో చేస్తుంది, మీరు ఆడుకోవచ్చు కదా.
ఇట్లా
అవును కదా,
ఓకే, ఎట్లా ఎట్లా ఎట్లా
తమ్ముడు ఆడితే బాగానే ఆడతాడు కదా.
నేనే గెలిచిన తెలుసా,
నువ్వు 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 ఆడతావు, వీడు
ఓ
నేనే గెలిచిన.
నువ్వే నేర్పించినావుగా. అమ్మకు వస్తుందా చెస్?
నువ్వే ఎక్సలెంట్.
ఓ మర్చిపోతున్నా నేను.
నాన్న తర్వాత మీ ఇద్దరికి పెడతా, ఓకేనా?
చెస్ వచ్చావమ్మా నీకు?
ఆహా, రాదు నాకు.
అమ్మ నేను నేర్పిస్తాను అమ్మ,
రాదా?
తర్వాత మీకు అమ్మకు పెడతా.
అమ్మ వద్దు, నాకు కూడా రాదు, నాకు కూడా రాదు మమ్మీ.
నాన్న అంత లేదు నాన్న. నాన్న
అప్పుడు ఒక్క 2 సార్లు ఆడినా, 2 సార్లు 3 సార్లు చందమామ నేను. దీవెన్ వెళ్తావా కొంచెం? అసలు మీ అమ్మకు పడతాయి ఇప్పుడు. ఇప్పుడే వచ్చారండి స్కూల్ నుంచి. ఇక వచ్చి చల్లగుందని స్నానం కూడా చేస్తలేరు వీళ్ళు.
కింద వేసుకుంటూ పోతే ఏ ఓవర్ యాక్షన్ చేయకు, అది చీటింగ్. కింద
ఏం గేమ్ అది?
OX ఈ బాక్సెస్ వరకు ఆడాలి. ఈయన 3 2x ఉన్నాయని కింద బాక్స్లు అయిపోయిన అక్కడ.
ఓకే
పొద్దునుంచి అమ్మ ఆ ప్యాడ్ తీసుకొని పెన్ను తీసుకొని దాంట్లో ఏమేమో రాసింది, ఏమేమో గీతలు అన్నీ ముగ్గులు. ఏందుమా ఏం చేస్తున్నావు అంటే ముగ్గులు వేస్తుంది అన్నది సంక్రాంతి కంట.
దీవెన కూడా వేస్తుంది ఇక్కడ వచ్చి.
నీకు వచ్చిందే 2 ముగ్గులు, అవే ఎట్లాగో ఏ సంక్రాంతి చూసినా అవే ముగ్గులు ఉంటాయి.
దీవెనకు నేర్పించా 3 డాట్స్
ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నా అదే ముగ్గు, ముగ్గు మారలే అసలుకి.
చుక్కలతో అవే వస్తాయి, డిజైన్లు చాలా వచ్చు చుక్కలతోటి.
నువ్వేమనాలి అప్పుడు? నేను ఎప్పుడు ఒకేలాగా ఉంటా, మారను అని అనాలి.
ఆహా అట్లా కాదు, చుక్కలతోటి రావు, 2 3 వస్తాయి. డిజైన్స్ అయితే ఎంతైనా వేసుకుంటూ పోతాయి, ఎంతైనా వస్తుంది, ఎంత పెద్దదైనా.
ఇక్కడ ఆడదామా
హోంవర్క్స్ లేవమ్మా?
నెక్స్ట్
మొహం కడుక్కున్నావా? ఫేస్ వాష్ చేసుకోలే? ఏ
తమ్ముడు
తమ్ముడు కూడా చేసుకోలే. ఏయ్ స్టెప్ వేసినావు ఇప్పుడు. ఏయ్
ఎవరికి అవ్వలేగా.
నేను ఇదే.
అమ్మ నీకు ఒక చూపించడానికి
డిసెంబర్ 31కి,
నాన్న
నాన్న ఫోన్ జేబులో ఉంది.
డిసెంబర్ 31కి మా దీనిలో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాను.
నాన్న
అమ్మో.
ఎందుకు ఓవర్ యాక్షన్ ఎందుకు చెప్పు?
అబ్బా.
నాన్న మీ ఫోన్ ఇవ్వండి ఒకసారి. కష్టపడమ్మ నేను చేసినాం మరి.
ఏం చేసి
నాన్న మర్చిపోతారే నాన్న.
ఏం చేసింది కష్టపడి?
తొక్కలే.
నేను ఇయ్యాలి.
తొక్కలో ఒక ఫోటో తీసింది. అమ్మో, చాలామంది ఫ్యాన్స్ ఉంటారు.
వి
సంహారి.
ఎక్కడ?
అక్కడ మన రోడ్డు కాడ చాలా రోజుల నుంచి చూస్తాను నేను.
ఆగడే, ఆగు దీవెన్, అసలు నువ్వు ఆగు, ఫ్రెష్ అవ్వకుండా నాటకాలు చేస్తున్నాడు. ఆగు, మీ టీచర్ చూపిస్తాను నేను ఈ వీడియో ఖచ్చితంగా రేపు.
నువ్వు చూపించకపోయినా సరే కదా.
మంకీ మంకీ,
అవును, వాళ్ళ టీచర్ చూస్తారు కదా
జరుగు జరుగు.
నేనే మంకీ, నేనే మంకీ.
మన వీడియోస్ అన్నీ. మోగ్లీ
ఇంకేం చేసావు?
మంకీ.
ఇక్కడ నుంచి
జూ.
కొంచెం పెట్టు.
టై
BTS లో BTS
చూడండి.
B
zoo. ఇది చూడండి, ఇది చూడండి.
బట్టల షాప్, BTS వాళ్ళ పిక్,
బ్రాండ్
నాన్న ఇది చూడండి,
అక్కడెక్కడ మా బస్తీలో ఒక బటర్ షాప్ ఉంటుంది.
నాన్న ఇది చూడండి,
ఆ పిక్, ఆ పోస్టరు దీవెన రోజు అంటుంది, నాన్న నాన్న నేను ఎందుకు దీవెన అన్న, ఈరోజు ఎట్టైనా నేను తీసుకుపోవాలని చెప్పి గుర్తుపెట్టుకుందంట. ఇంకొచ్చి నా ఫోన్లో ఎందుకు ఏం చేస్తావంటే వాళ్ళ అమ్మకు చూపించాలంటే, ఎందుకు నీకు ఇష్టమా?
చూడండి, చూడండి, ఇది చూడండి.
BTS fans,
ఆర్మీ.
సరే దా ప్రశ్న.
BTS army.
Army అంటే ట్రైనింగ్ తీసుకున్నాను కాదు.
మాది ఇండియన్ సోల్జర్స్.
ఎస్, మేము ఇండియన్స్.
ఆర్మీ అంటే సోల్జర్స్.
ఇప్పుడే ఒక రీల్ కూడా చేశాను నేను.
ఇది చూపించద్దు.
ఏంటి నీ బాధ ఏంటి చెప్పు.
ఇప్పుడే వచ్చింది రీల్ అని చెప్తున్నా.
అయితే ఏంటి, నీకు ఒక్కదానికి స్పెషల్గా వచ్చిందా?
నేను చూస్తా కాబట్టి వచ్చింది. ఏంటిది ఎక్స్ నేను ఈసారి
అమ్మ
మర్చిపోతున్నా, నేను ఎక్స్ రాస్తున్నా ఊరికే.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి అమ్మ ఏం చేయాలి, వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ లేకపోతే అలాంటివి ప్రిపేర్ చేయాలి. ఈ అమ్మ చూడండి, నడి మంచంలో కూర్చొని మంచిగా వాళ్ళు రాగానే ఫ్రెష్ అవ్వనీయకుండా గేమ్స్ ఆడుతున్నారు వాళ్ళతో. వాళ్ళు ఎప్పుడు ఫ్రెష్ అవ్వాలి, ఎప్పుడు హోంవర్క్ రాసుకోవాలి.
రిలీఫ్, రిలీఫ్ కోసం అప్పుడు ఎందుకు రాని స్ట్రెస్ ఇస్తున్నారు, నేను రిలీఫ్.
ఇప్పుడు రాయమనలే, ఫ్రెష్ అవ్వాలి కదా ఫస్ట్. ఫస్ట్ ఫ్రెష్ అవ్వనీయకుండా నువ్వు ఆడ కూర్చొని గేమ్స్ ఆడుకుంటే వాళ్ళు వచ్చి కూడా గేమ్స్ ఆడతారు. అదేదో ఎక్స్ ఓఎక్స్ అంట. ఓఎక్స్ అంటే
మళ్ళీ అదే టీ షర్ట్ వేసిండ దేవుడా. మా దీవెన్ బాబు యూట్యూబ్ ఛానల్ పెట్టిండు, దాంట్లో ఒక 4-5 వీడియోస్ పెట్టిండు కరెక్ట్ గా
పెట్టే ముందు అయితే అసలు ఎన్ని చెప్పిండంటే అసలు ఈజీ చేస్తా.
చెప్పిండు. ఒక ఆ తర్వాత సంగతి 5 వీడియోస్ పెట్టిండు, 5 వీడియోస్ లో సేమ్ టీ షర్ట్ ఉంటుంది.
మమ్మీ ఇది ఈ డ్రెస్
నేను గత కొన్ని సంవత్సరాల నుండి వేసుకున్నాను అనుకో.
ఈ డ్రెస్ ఈ డ్రెస్ని మా ఇంట్లో నేను బ్యాన్ చేసేసా. ఇప్పటి నుంచి మీకు ఈ డ్రెస్ కనిపించదు.
ఈరోజు చిరిగింది కూడా అది.
ఇప్పటి నుంచి ఈ డ్రెస్ కనిపించదు మీకు. ఆగు డాడీ,
గత 5-6 ఇయర్స్ నుండి నాకు బట్టలు తొందర ఖరాబ్ కావు, ఎందుకని వేసుకుంటూనే ఉంటా. ఎందుకు మిషన్లో వేస్తాం మళ్ళీ, కానీ తొందర ఖరాబ్ కావు.
నాయి ఖరాబ్ చేస్తావుగా, అందుకే నీ కావు.
మీకు మీరే ఖరాబ్ చేసుకుంటారు. అవి షార్ట్స్ చినిగిపోవడమో టీ షర్ట్ చినిగిపోవడం. నాకు చిన్నగా బట్టలు
అంత సీన్ లేదు. ఎందుకు చినుగుతాయి? నువ్వు మిషన్లో వేయబట్టి ఉతికేదాన్ని బట్టి ఉతికేతానే.
నేను కూడా వేసుకుంటా, మా అందరి కూడా వేసుకుంటాం, కానీ మా ఎవరి ఖరాబ్ కావు, మీయే అవుతాయి
నాకు చిన్నప్పటి నుంచి ఒక బట్టలు, అన్ని బట్టలు కొంటారు,
అమ్మ ఏందమ్మా బక్కలా
ఏంటంటే
బట్టలు. బట్టలు
బట్టలు కొంటారు, ఒక్కటి కూడా చినిగిపోలేదు ఇప్పటి వరకు.
పొట్టిగా ఇచ్చేయడం తప్ప.
ఇప్పటి వరకు అంట చూడండి. హుడ్డీ ఎవరు తింది
అదే నానే ఒకటి గుంజింది, ఇట్లా నాన్న చింపేసిండు, కావాలని చింపేసిండు నాన్న.
చూసారా?
అది
ఖమ్మంలో మీరే కదా ఇట్లా గుంజింది.
నేను కావాలని చింపేసిన.
ఇద్దరు పట్టుకున్నారు, ఇదే అదే బట్టలు చదివేటప్పుడు
కావాలని కాదమ్మా,
ఏ
నీకు నాకని. అవును దీవెన్
అమ్మ బట్టలు చదివితే కాదమ్మా.
అది నేను వేసుకుంటానా?
వేసుకుంటాను.
ఖమ్మంలో మనం ఫంక్షన్కి వెళ్తున్నాంగా, ఫంక్షన్ ఏదో ఉంది, అది కాక వచ్చింది ఇంత మీరు అది చేస్తున్నారు
అమ్మ ఫంక్షన్ అంట. వావ్,
అక్కకి ఏమొచ్చింది ఇంకా?
అప్పుడు ఇట్లా జరిగింది.
ప్రమోషన్ వేసిన
అదే
అదే.
ఊకు అదే వేసుకుంటామా అని అదే వేసుకుంటా నేనా, అది వద్దని మీరు ఇద్దరు అటు ఇటు గుంజుకొని ఆ కాలర్ దగ్గర హుడ్డీకి జాయింట్ ఉంటుంది, అది
అయినా వేసుకుంటా,
అప్పుడు ఎట్లా వేసిండు
చినిగిపోయి
హలో అండి, నాకు ఇప్పుడైతే ఇంకా ఒకటి చెప్తాను. మా ఉమా నాకు అసలు హెయిర్ ఇంత పెరిగింది బాగాలేదు, గడ్డం ఇంత పెరిగింది బాగాలేదు అంటుంది. మీరు చెప్పండి, నా హెయిర్ పెరగడం మంచిగా
భలే ఉంది,
వాళ్ళకేం అవసరం చెప్పడానికి?
లేదా?
ఇట్లానే బాగుంది, ఇట్లానే బాగుంది.
మంచిగా లేదా? నాకు హెయిర్ పెంచితే బాగాలేదు. అసలు యాక్చువల్గా నాకు మామూలుగానే ఉంది ఇది. ఇంత హెయిర్ మీకు లాంగ్ హెయిర్ బాగాలేదంట అసలు.
మా ఫ్యామిలీలో నాకు ఇంకా నాకే పెద్ద హెయిర్ ఉంటుంది.
మా చూడరా మా జుట్లు
అసలు మీ ఇద్దరికంటే నాకు ఉంటుంది, అందుకే మీ ఇద్దరికంటే మాది ఉంటుంది.
మా ఫ్యామిలీలు అంటే వాళ్ళిద్దరికీ ఎక్కువ ఉంటదంట, మాకు ఉండదంట.
ఏంటి
గోకు
ఎక్కడ ఎక్కడ గోకాలి తెలుసుమా?
వాడి పేరు ఆ క్యారెక్టర్ జుట్టు అట్టు ఉంటుంది, అందుకని కొంచెం చెప్తున్నా.
అమ్మ ఏంటి బాల్ పట్టుకుంటున్నావా?
మీకు లాంగ్ హెయిర్ బాగాలేదంట. అసలు లాంగ్ హెయిర్ యాడుంది, లాంగ్ యాడుంది, ఉన్నదే ఇంత హెయిర్, ఇదే బాగాలేదంట.
నాన్న
మా మాట్లాడితే బాగాలేదంట. నేను ఈసారి పెంచుకుంటే ఇట్లా ఇట్లా ఇలా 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 వస్తుంది.
అలా రావద్దు మళ్ళీ, నాకు ఇష్టం ఉండదు అట్లా.
కర్లీ చేస్తాను.
ఓన్లీ ఇంతవరకే, ఓన్లీ ఇదే. ఇంక ఇక్కడ దాకా వచ్చి ఇట్లా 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 అట్లా.
నాకేం ముందు చెదిరొస్తుంది.
నేను
నీకొస్తే నువ్వు నీకు ఒప్పుకో, నువ్వు
పెద్ద అయినాక నానిలాగా పెంచుకుంటా.
పెద్ద అవుతావు.
ఏ నాని?
నానియా?
హీరో నానియా?
ఏ నాని? మన నానియా?
అవును.
హీరో నానియా? ఆయన అంటే ఇప్పుడు మూవీ కోసం పెంచుకుంటున్నాడు.
చూడండి చూడండి
ఆల్రెడీ అందులో కూడా ఆయన నాన్నలో కూడా ఉందిగా.
ఆయన అన్నది ఉంటుంది, దసరాలో ఉంటుంది, అప్పటి నుంచి కంటిన్యూ చేస్తుంది అసలు.
నాన్న చూడండి
సరిపోతే శనివారంలో లేదు. మళ్ళీ మళ్ళీ హిట్లో కూడా,
నాన్న
హిట్లో ఇంత లేదట్టుంది హిట్లో.
విజయ్
ఉంది ఉంది.
మా దీవెనికి 1 ఇయర్కి ఒకసారి హీరో మారిపోతా ఉంటాడు.
దేవరకొండలో
ఆహా, ఇప్పుడు మాత్రం
ఇప్పుడు ప్రెసెంట్ అయితే రెబల్ స్టార్, రెబల్
ప్రభాస్.
లేదు మొన్ననే అన్నాడు దీవెన, ఈ ఇయరే అన్నాడు ప్రభాస్.
గాడ్, the Raja Saab.
Next year కూడా అదే ఉంటే చూద్దాం.
నాకు నచ్చిన మూవీ ఏంటంటే ప్రభాస్లో వీళ్ళందరూ తెలుసు.
ఉంటది. సలార్ సలార్.
ప్రభాస్లో కాదు, ప్రభాస్ మూవీ.
ప్రభాస్ మూవీస్లో వీళ్ళందరూ
ఆ సలార్ పెట్టి పెట్టి ఆ టీవీ పగిలిపోయి
ఏంటి సలారా? నాయన ఆ నెట్ఫ్లిక్స్లో పెడితే ఇంకా సలాడ్ పెట్టి ఇంత సౌండ్ పెడతాడు ఇక.
ఈ కథలు ఇట్లా పెట్టి కూర్చుంటాడు ఇక.
టాన్ టాన్ టాన్.
అట్లా కాదు, ఎట్లా తెలుసా, ఇట్లా ఇట్లా కొడతారుగా ఫస్ట్ ఫైటింగ్ లాగా.
అందులో ఆయన పేరేంటి?
దాంట్లో నాకు రెండే రెండు సీన్స్, ఆయన ఇట్లా అంటారుగా ఇట్లా అని, తర్వాత అది ఇట్లా టాటూ వేయించుకుంటారు, మళ్ళీ ఇంకోటి ఇట్లా సలాడ్ లాగా ఇట్లా ఇట్లా చేస్తారు అట్లా.
ఓకే, అందులో ప్రభాస్ పేరేంటి?
దేవా
వాళ్ళ ఫ్రెండ్ పేరు
దేవా ఎవరు ఫ్రెండ్ నాకు గుర్తులేదు అది.
మలయాళం అన్న అతడు కదా వాళ్ళ ఫ్రెండ్ క్యారెక్టర్.
పృథ్వీరాజ్ సుకుమార్. అలాగే ఈరోజు ఉమా డిన్నర్ వచ్చేసి మా ఇంట్లో చికెన్ బిర్యానీ చేయబోతుంది. ఎందుకంటే ఉమా తినక చాలా రోజులైంది కదా నాన్ వెజ్. అంటే నాన్ వెజ్ అంటే మామూలుగా మొన్న తిన్నది సండే రోజు చికెన్. కాకపోతే బిర్యానీ చాలా రోజులైంది తినక, ఉమాకి తినాలనిపిస్తుందని మొన్న అన్నావు కదా. అవును, నువ్వు నా కార్తీక మాసం అంతా తినలే కదా. మేము అప్పుడు మటన్ బిర్యానీ చేసుకున్నాం, నువ్వు తినలే కదా.
తినలేదు తినలేదు తినలేదు. నేను తినాలనిపిస్తున్నాను ఎప్పుడన్నా మీరే.
మళ్ళా మొన్ననే అన్నాగా ఉమా. సరే, ఇదైతే ప్రాసెస్ అంతా కూడా మనకి ఫుల్ వీడియో ఉంటుంది, చూసేసేయండి.